Hi all, welcome back to our YouTube channel S N Gold Updates. Varalakshmi వ్రతం రోజు బంగారం మరియు వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందామా? తెలుసుకునే ముందుగా నాదొక చిన్న రిక్వెస్ట్ అండి. మన వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి మీ ఫ్యామిలీ మెంబర్స్కి. తద్వారా నేను ప్రతిరోజు అప్డేట్ చేసే గోల్డ్ అండ్ సిల్వర్ రేట్స్ మీరు రోజు తెలుసుకోవచ్చు మిస్ కాకుండా. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు బంగారం మరియు వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయో చూసేద్దాం. వన్ కేజీ సిల్వర్ ధర వచ్చేసి ఎనభై తొమ్మిది వేల రూపాయలుగా సేల్ అవుతుంది ఈరోజు మార్కెట్లో. నిన్నటితో పోల్చుకుంటే ఈరోజు చాలా పెరిగిందండి వెండి. ఇరవై రెండు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారం ధర వచ్చేసి యాభై రెండు వేల ఐదు వందల ఇరవై రూపాయలకి సేల్ అవుతుంది ఈరోజు మార్కెట్లో. ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర వచ్చేసి అరవై ఐదు వేల ఆరు వందల యాభై రూపాయలకి సేల్ అవుతుంది ఈరోజు మార్కెట్లో. నిన్నటితో పోల్చుకుంటే ఈరోజు వంద రూపాయలు పెరిగింది. ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర వచ్చేసి డెబ్బై ఒక్క వేల ఆరు వందల ఇరవై రూపాయలుగా నమోదైంది ఈరోజు ముఖ్య రాష్ట్రాలైన తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్లో. సో చూసారు కదండి ఎలా హెచ్చు తగ్గులు అవుతుంది ఈ బంగారం మరియు వెండి ధరలు. ఇక తగ్గుతుందో పెరుగుతుందో చూడాలి అంటే మనం వేచి చూడాల్సిందే, తప్పదు. సో మన వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మరి సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. Thanks for watching. Bye.